హాయ్ ఫ్రెండ్స్, అదిరిపోయే ఆఫర్ వచ్చేసింది. Kukatpally లో super duper one B H K penthouse, brand new building, నాలుగో ఫ్లోర్ పెంట్ హౌస్, ఫ్యామిలీకి లేదా ఇద్దరు బ్యాచిలర్స్కి ఓన్లీ. రెంట్ ఎంతంటారా? కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. Eight thousand rupees only. Attached bathroom, ఇరవై నాలుగు గంటలు మంజీరా ప్లస్ బోర్ వాటర్, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్. టూ వీలర్ పార్కింగ్ ఉంది. పూర్తి సీసీటీవీ కెమెరాలు, సూపర్ సెక్యూరిటీ. ఈ రోజే షిఫ్ట్ అవ్వచ్చు. రెడీ టు ఆక్యుపై. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయొద్దు. అడ్వాన్స్ కేవలం రెండు నెలలు మాత్రమే. ఇంత మంచి డీల్ మళ్ళీ రాదు బ్రో. ఈ ఆఫర్ ఈ రోజు డిసెంబర్ మూడునే పోస్ట్ చేశాం. లాస్ట్ వన్ ఫ్లాట్ మిగిలింది. First come first get. వెంటనే కాల్ చేయండి. ఏజెంట్ శివా గారు, నంబర్ స్క్రీన్ మీద ఉంది, eight five double zero seven zero one five two one. మళ్ళీ చెప్తున్నా, eight five double zero seven zero one five two one. Save చేసుకోండి. ఇది SHIVA HOUSE RENTAL AGENCY నుంచి మీకోసం రోజు బెస్ట్ డీల్స్ తెస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టేయండి. ఇప్పుడే కాల్ చేయండి, లేకపోతే మీ చేతిలోంచి పోతుంది. Bye bye. Hi friends, అదిరిపోయే ఆఫర్ వచ్చేసింది. Kukatpally లో super duper one B H K penthouse, brand new building, నాలుగో ఫ్లోర్ పెంట్ హౌస్, ఫ్యామిలీకి లేదా ఇద్దరు బ్యాచిలర్స్కి ఓన్లీ. రెంట్ ఎంతంటారా? కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. Eight thousand rupees only. Attached bathroom, ఇరవై నాలుగు గంటలు మంజీరా ప్లస్ బోర్ వాటర్, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్.